ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన Sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి, నీ కర్మఫలం తీరిన రోజు ఇది నీ కంట పడుతుంది, నిర్లక్ష్యం చేయకు, వెంటనే విను, జాగ్రత్త పడు అని చెప్పి బాబాగారు మనందరి కోసం ఒక హెచ్చరికని జారీ చేస్తున్నారు. మరి మనం ఏ తప్పు చేస్తున్నామో, మన కర్మలు ఏ విధంగా సమసుకోవాలో, తీరని లోటంటూ మన జీవితంలో మిగిలి ఉంటే అది బాబాగారు సందేశం రూపంలో అందిస్తున్నారు. దానిని ఏ విధంగా ఆ కర్మఫలాన్ని తొలగించుకోవాలి అన్నది బాబాగారు ఈ వీడియో ద్వారా మనకు అందిస్తున్నారండి. అది కూడా ఒక చిన్న కథ రూపంలో విని తెలుసుకుందాం.
వినే ముందు మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి సుబ్రహ్మణ్యం రాజు గురువు గారి దగ్గర జ్యోతిషం చెప్పించుకోండి. మన Saibaba గారి ఆశీస్సులతో జ్యోతిషం చెప్తారండి. ఈ గురువు గారు నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. ఎలాంటి సమస్యకైనా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం చెప్తారు. అలాగే ఏ సమస్యలున్నా ఈ గురువుగారి దగ్గర ఒక్కసారి నమ్మకంగా చెప్పించుకున్నప్పుడు మీ నమ్మకానికి గురువుగారు తప్పకుండా న్యాయం చేస్తారు. ఎలాంటి సమస్యలకైనా సరే చక్కటి పరిష్కారాలతో, పూజలతో మీకున్న సమస్యని దూరం చేస్తారండి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమ, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, నమ్మిన వారు మోసం చేయటం, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలున్నా నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. అలాగే మీ మీద, మీ ఇంటి మీద ఎటువంటి చెడు ప్రయోగం జరిగి ఉన్నా నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య అనుమానాలు, అపార్థాలు, ఇలాంటి సమస్యలు ఏ ఉన్నా సరే నమ్మకంగా ఈ స్క్రీన్ మీద ఇస్తున్న నంబర్కి కాల్ చేయండి. Number seven zero seven five double six triple two five. మీ సమస్యలను ఫోన్ ద్వారానే చెప్పుకుని పరిష్కరించుకోండి.
ఇక బాబాగారి సందేశాన్ని ఒక చిన్న కథ రూపంలో విని తెలుసుకుందాం.
సీతాపురం అనే గ్రామంలోని దేవీ ఆలయంలో కిరణ్ శాస్త్రి అనే పూజారి ఉండేవాడు. కిరణ్ శాస్త్రి పేదవాడు కావడంతో ఆలయంలోని దేవతను భక్తితో కొలుస్తూ అక్కడ వచ్చే ఆదాయంతోనే కడుపు నింపుకుంటూ ఉండేవాడు. అయితే ఎప్పుడు ఎవరిని చేయి చాచిన పాపాన పోలేదు. ఇది ఇలా ఉండగా ఒకరోజు వట్టి చేతులతో ఇంటికి తిరిగి వచ్చిన భర్తతో భార్య కమల ఇలా అంటుంది, ఏంటండి ఇంకా ఎంతకాలం మనకు ఈ పేదరికం? మీరు ఆ దేవుణ్ణి నమ్ముకొని రోజూ వారికి సేవ చేస్తూ వచ్చిన దానితో సంతోషపడుతున్నారు. మనం ఇంకా ఇలాగే ఉంటే ఎప్పటికి బాగుపడేది చెప్పండి. ఇప్పుడు మనకేమైంది కమల? ఆ దేవుడి దయ వలన వచ్చిన దానితో కడుపు నిండుగా భోజనం తింటున్నాము కదా, ఇంకేం కావాలి? ఏమిటి కడుపు నిండా తిండి దొరికితే సరిపోతుందా? ఈ ఊరిలో మనకంటూ ఒక గౌరవం ఉండొద్దు? రాజాస్థానంలో పనిచేసే మా మేనమామని చూడండి, ఎప్పుడూ ఇంటి నిండా నౌకరులతో రాజభోగాలతో తులతూగుతూ ఉంటారు. అలాంటి భాగ్యం మనకెప్పుడు కలుగుతుందో అని అంటుంది కమల. వద్దు వద్దు, అలాంటి భాగ్యాలు కలగాలని కలలో కూడా అనుకోవద్దు. ఎందుకంటే ఎప్పుడైతే మన వద్దకు సంపద వస్తుందో అప్పుడు మనం మరింత కష్టాల్లో పడతాము అని భార్యకి నచ్చజెప్పి ఆ రోజుకి భోజనం ముగించుకుని నిద్రకు ఉపక్రమిస్తాడు కిరణ్ శాస్త్రి. అయితే రోజూ తనకు సేవలు చేస్తూ ఎటువంటి కోరికలు కోరుకోకుండా ఉండే కిరణ్ శాస్త్రిని చూసి లక్ష్మీదేవికి అతనిపై అనుగ్రహం కలిగి ఆ రోజు రాత్రి కిరణ్ శాస్త్రి కలలో కనబడి ఇలా అంటుంది, నాయనా, నువ్వు రోజూ చేసే నిస్వార్థమైన సేవల వలన నాకు నీపైన అనుగ్రహం కలిగింది. ఇక నుండి నేను నీ వెంటే ఉండి నీకు సకల ఐశ్వర్యాలు కలిగిస్తాను. ఇక ఈ రోజు నుండి నీ కష్టాలన్నీ తీరిపోయినట్టే అని అంటుంది లక్ష్మీదేవి. దాంతో కిరణ్ శాస్త్రి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుని ఇలా అంటాడు, తల్లి, నీకు నాపై దయ కలిగినందుకు సంతోషం, కానీ నన్ను క్షమించమ్మా. ఇంతకాలం నీ కటాక్షం లేని కారణం చేతనే నేను నిశ్చింతగా బ్రతుకుతున్నాను. నాకు ఒకరి గురించి కానీ నా గురించి కానీ బెంగలేదు. ఏదో ఆ గుడిలో దక్కిన దానితో పొట్ట నింపుకుంటూ కాలక్షేపం చేస్తున్నాను. అందుచేత నీకు వెయ్యి నమస్కారాలు తల్లి, నువ్వు నాకు వద్దు. ఆ మాటలకు కోపం వచ్చిన లక్ష్మీదేవి ఇలా అంటుంది, నువ్వు ఒట్టి వెర్రివాడిలా ఉన్నావే. నా అనుగ్రహం కలగాలని ఎంతో మంది ఎన్నో రకాలుగా నన్ను ప్రసన్నం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. అలాంటిది నా అంతట నేను నీ వద్దకు వస్తే నువ్వు నన్ను వద్దు అంటున్నావా? అమ్మా, నీ అనుగ్రహం నాపై కలిగినందుకు చాలా సంతోషం తల్లి. కానీ నాకు జీవితంలో ఇంతకంటే పెద్ద ఆశలు ఏమీ లేవు. కడుపు నిండా తిండి, ప్రశాంతమైనటువంటి జీవితం, ఇవే నేను కోరుకునేది. అందుకే నన్ను మన్నించి తిరిగి వెళ్ళిపోమ్మా. నువ్వు అన్నది బాగున్నది, కానీ నువ్వు పిలిస్తే నేను రాలేదు. నీ కర్మఫలం వల్ల నీకు పట్టిన అదృష్టం, దీనిని నువ్వు వద్దు అనుకున్నా కూడా తప్పించుకోలేవు. కర్మఫలం అనేది మంచిదైనా చెడ్డదైనా ఎవరి కర్మఫలం వారు అనుభవించక తప్పదు. అది నీకు తెలుసు కదా శాస్త్రి. సరే తల్లి, మీరు చెప్పినట్టుగా కష్టం కానీ సుఖం కానీ ఏదైనా సరే శాశ్వతం కాదని నాకు తెలుసు. కాబట్టి నాదొక చిన్న విన్నపం. అసలు నువ్వు నాతో ఎంతకాలం ఉంటావు? నన్ను ఎప్పుడు వదిలి వెళ్ళిపోతావు? అది కాస్త చెప్పి వెళ్ళు తల్లి. దాంతో కిరణ్ శాస్త్రి అడిగిన ప్రశ్నకు లక్ష్మీదేవి ఇలా ఉత్తరమిస్తుంది. సరే, నేను నిన్ను వదిలి వెళ్ళేటప్పుడు చెప్పే వెళతానులే. అయితే ఒకటి గుర్తు పెట్టుకో, ఎప్పుడైతే మీ ఇంట్లో దీపారాధన జరగదో ఆ రోజే నేను నీ ఇంటి నుండి వెళ్ళిపోతాను అన్న చిహ్నంగా భావించు అంటూ లక్ష్మీదేవి అతనికి కొన్ని గుర్తులు చెప్పి మాయమైపోతుంది. దాంతో నిద్రలో నుండి ఉలిక్కిపడి లేచిన కిరణ్ శాస్త్రి తనలో తాను ఏదో ఆలోచించుకుని యథావిధిగా ఆలయానికి చేరుకుంటాడు. అయితే ఆ ఆలయానికి జగపతి అనే ఒక కోటీశ్వరుడు వచ్చి కిరణ్ శాస్త్రికి నమస్కరించి ఇలా అంటాడు, నేను పక్క ఊరి నుండి వస్తున్న జమీందారు బాబు, నా పేరు జగపతి. మీ ఆలయంలోనే ఉన్న దేవి గురించి, మహిమల గురించి ఆ నోటా ఈ నోటా తెలుసుకుని వచ్చాను. ఈ రోజు నేను ఇక్కడ ఒక బ్రాహ్మణుణ్ణి సత్కరించి ఇక్కడ వచ్చిన వారందరికీ అన్న పానీయాలు ఇవ్వడానికి వచ్చాను. దానికి మీ అనుమతి కావాలి అని అడుగుతాడు. అయ్యా, పది మందికి అన్నం పెడతాను అన్న మీ మంచి మనసుతో మీరు వచ్చారు. దాంతో మీకు కావలసింది దేవి అనుగ్రహం అంతే కాని నాలాంటి ఒక పూజారి అనుమతి కాదు అని అంటాడు కిరణ్ శాస్త్రి. దాంతో ఆ కోటీశ్వరుడు కిరణ్ శాస్త్రి వద్దు వద్దు అంటున్నా కూడా పట్టుబట్టలు పెట్టి అతని మెడలో పూలమాలలు వేసి కడుపు నిండా భోజనం పెడతాడు. అలాగే అక్కడికి వచ్చిన వారందరికీ కూడా భోజనం పెడతాడు. భోజనాలు ముగించిన తర్వాత జగపతి వెడుతూ వెడుతూ తన దగ్గర ఉన్న కొంత సొమ్మును కిరణ్ శాస్త్రికి ఇస్తూ ఇలా అంటాడు, ఇదిగోండి స్వామి, దీనిని స్వీకరించండి, ఆశీర్వాదం ఇవ్వండి అని ఆ జమీందారు కోరగా కిరణ్ శాస్త్రి ఇలా అంటాడు, ఇలాంటివన్నీ ఇప్పుడు వద్దండి అని కిరణ్ శాస్త్రి ఏదో చెబుతున్నా కూడా వినకుండా అతని చేతిలో సొమ్ము పెడతాడు జగపతి. తన పరివారంతో సహా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అతను వెళ్ళిపోగానే అప్పటి వరకు తన మర్యాదలతో ఉక్కిరి బిక్కిరి అయిన కిరణ్ శాస్త్రి దేవిని తలుచుకుని ఇలా అనుకుంటాడు, ఏంటి తల్లి ఈ ఆర్భాటాలు, ఇవన్నీ నేను వద్దు అనే కదా కోరుకునేది. నేను ప్రశాంతంగా జీవించాలి అనుకున్నానే కాని ఇలా పది మంది చేత సన్మానాలు పొంది నాది కాని సొమ్మును తీసుకోవడం నాకు ఇష్టం లేదు. హా, నువ్వన్న ఆ కర్మఫలం ఎలా తప్పించుకోవాలో నాకు తెలుసు అని ఏదో నిశ్చయించుకున్న కిరణ్ శాస్త్రి ఎలాగైనా ఆ లక్ష్మీదేవి అనుగ్రహం నుండి విముక్తి పొందాలి అని వెంటనే అక్కడి నుండి బయలుదేరి తిన్నగా రాజుగారి కోట వైపు వెళతాడు. కోట దగ్గర ఉన్న భటులు చూసి కిరణ్ శాస్త్రితో ఇలా అనుకుంటారు, నుదిట మీద నామాలు, కొత్త పట్టుబట్టలు, మెడ నిండగా పూలమాలలు, నిండైన విగ్రహం, అచ్చం ఆ వైకుంఠం నుండి దిగివచ్చిన విష్ణుమూర్తిలా ఉన్నారు. ఈయన ఎవరో? అతని రూపం చూసి మైమరిచిపోయిన రాజభటులు అతన్ని అడుక్కోకుండా లోపలికి వదిలేస్తారు.
అలా ఎవరి అడ్డంకులు లేకుండా కిరణ్ శాస్త్రి తిన్నగా రాజమందిరంలోనికి వెళ్ళిపోతాడు. అక్కడ ఒక మంచం మీద రాణిగారు, ఇంకొంచెం దూరంలో అవతల మంచం మీద రాజుగారు పడుకొని ఉంటారు. అప్పుడు కిరణ్ శాస్త్రి రాణిని మంచం మీద నుండి చెయ్యి పట్టుకొని కిందికి లాగుతాడు. అది చూసి ఉలిక్కిపడి లేచిన మహారాజు ఇలా అంటాడు, ఏయ్, ఎవరు నువ్వు? ఎందుకు మహారాణి గారిని అలా లాగావు? అసలు నువ్వు లోపలికి ఎలా వచ్చావు? ఎవరక్కడా? త్వరగా రండి, ఇతన్ని బంధించండి అని అరుస్తాడు. ఇంతలో మెలకువ వచ్చిన మహారాణి కెవ్వున అరుస్తుంది. దాంతో రాజు ఆగ్రావేశంతో తన దిండు కింద ఉన్న కత్తి తీసి కిరణ్ శాస్త్రి వైపు రాబోతాడు. అయితే అంతలోనే రాణిగారి మంచం పందిరం నుంచి బారెడు పొడుగున్న తాచుపాము పక్క మీద పడుతుంది. రాజుగారి కత్తి దాన్ని నరకడానికి పనికి వస్తుంది. అప్పుడు రాజు ఇలా అంటాడు, ఎవరు మీరు? ఈ అర్ధరాత్రి మమ్మల్ని కాపాడడానికి వచ్చిన శ్రీ మహావిష్ణువులా ఉన్నారు. మీరే కనుక రాకుంటే మా మహారాణి వారు ఈ రోజు నాకు దక్కేది కాదు. అయితే రాజుగారి ఆగ్రహానికి గురి అయ్యి ఆ లక్ష్మీ కటాక్షం నుండి తప్పించుకుందామని వచ్చిన కిరణ్ శాస్త్రి ఈ ఊహించని పరిణామానికి పోయి తన మనసులో ఇలా అనుకుంటాడు, నేను ఈ రాణిగారికి గాయపరిచి చెడు చేయడం ద్వారా ఈ రాజుగారి ఆగ్రహానికి గురి అయ్యి నా కర్మఫలం తప్పిద్దామని వస్తే ఇలా జరిగిందేంటి అంటే అదృష్టం ఉంటే మనం చెడు చేసినా మంచే జరుగుతుందన్నమాట. ఇక నా కర్మఫలం నుండి తప్పించుకోవడం సాధ్యం కాదు అని నాకు అర్థమవుతుంది. కాబట్టి ఏది ఏమైనా లక్ష్మీదేవి అనుగ్రహం స్వీకరించడమే ఉత్తమం అని నిశ్చయించుకుని రాజుగారు వైపు తిరిగి అతనికి నమస్కరించి ఇలా అంటాడు, అయ్యా, నా పేరు కిరణ్ శాస్త్రి. నేను దేవీ మందిరంలో పూజారిని. ఇక్కడ మహారాణి గారు ప్రమాదంలో ఉన్నారు అని తెలిసి ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చి చూస్తే ఇదిగో ఇలా జరిగింది అని కిరణ్ శాస్త్రి అంటాడు. అప్పుడు ఆ మహారాజుకు ఆ శాస్త్రి పైన మరింత గురి కుదిరి ఇలా అంటాడు, నిజంగా ఈ రోజు మీరు రావడం వలన నా పట్టపురాణిని పెద్ద ప్రమాదం నుండి కాపాడారు. నిజంగా మీరు ఏదో తెలియని తేజస్సు ఉంది. ఇక్కడ నుండి మీరు ఎక్కడికి వెళ్ళకండి. ఇక్కడే మా రాజాస్థానంలో ఉండి మాకు సలహాలు ఇవ్వండి. అయ్యా, నిజంగా మీరు అనుకుంటున్నట్టు నేను చేయగలిగిందేమీ లేదు. కానీ ఆ దేవి అనుగ్రహం వల్ల, నా కర్మఫలం వల్ల నాకు ఇక్కడ ఉండాలని రాసిపెట్టి ఉంటే నేను తప్పించాలి అన్నా కూడా అది కుదరదు. కాబట్టి ఆ దేవి నిశ్చయించినట్టే ఇక్కడే ఉంటాను అని అక్కడ ఉండటానికి ఒప్పుకుంటాడు కిరణ్ శాస్త్రి. దాంతో రాజధానిలో కిరణ్ శాస్త్రికి ఒక మేడ ఇచ్చి అందులో ఉండమని రాజు చెబుతాడు. లక్ష్మీదేవిని ఓడించటానికి తనకు శక్తి చాలదని గ్రహించిన కిరణ్ శాస్త్రి భార్యతో సహా అక్కడే కొంతకాలం ఉంటాడు. ఒకరోజు భార్య కమల ఇలా అంటుంది, ఏవండి, మనకిప్పుడు సిరి సంపదలు, గౌరవ మర్యాదలు అన్నీ ఉన్నాయి కదా.
కానీ ఇంకా ఒక లోటు అలాగే ఉండిపోయిందండి అని అంటుంది కమల. అప్పుడు శాస్త్రి ఇలా అంటాడు, మనకు ఇంకా లోటు ఉందా? ఆ దేవీ కృప వలన మనం బానే ఉన్నాం కదా, ఇంకా మనకు లోటేంటి? అదేనండి, మనకింకా పిల్లలు కలగలేదు కదా, ఇక నాకు మిగిలిన కోరిక ఆ ఒక్కటే. మనకు ఆ ఒక్క సంతానం కలిగితే ఇక నా కోరికలన్నీ తీరిపోయినట్టేనండి. ఓసి పిచ్చిదానా, ఇవన్నీ నేను కోరుకుంటే వచ్చినవి కాదు, ఇవన్నీ నా కర్మఫలం వలన ఆ దేవి కృప వలన వచ్చినవి. ఇక మన జీవితంలో ఏది ఎలా రాసిపెట్టి ఉంటే అలా జరుగుతుంది. నువ్వు కోరుకున్నంత మాత్రాన జరగదు, అంతా దేవీ పైన భారం వెయ్యి అంతే అని అంటాడు కిరణ్ శాస్త్రి. అయితే ఆ తర్వాత కిరణ్ శాస్త్రికి ఇద్దరు పిల్లలు కలుగుతారు. దాంతో లక్ష్మీదేవి కోసం కిరణ్ శాస్త్రి తన ఇంట్లో ఒక పెద్ద ఇనుప పెట్టెని తయారు చేస్తాడు. తనకు వచ్చిన సంపదనంతా అందులో దాచిపెట్టేవాడు. లక్ష్మీదేవి అందులో మూలుగుతూ ఉండేది. అలా పన్నెండేళ్లు గడుస్తాయి. ఒకరోజు సాయంకాలం కిరణ్ శాస్త్రి భార్య కమల మేడ మీద నుండి మెట్ల దిగుతూ వస్తూ ఇల్లు చీకటిగా ఉండడం గమనించి ఇలా అరుస్తుంది, ఇంట్లో దీపాలు లేవు, ధూపాలు లేవు, అందరూ ఎక్కడ చచ్చారా, త్వరగా వచ్చి దీపాలు పెట్టండి అని గట్టిగా కేక పెడుతుంది. అయితే కిరణ్ శాస్త్రికి లక్ష్మీదేవి తాను వెళ్ళిపోయేటప్పుడు చెప్పిన గుర్తులు గుర్తుకొస్తాయి. దాంతో కిరణ్ శాస్త్రి తన మనసులో లక్ష్మీదేవికి దండం పెట్టుకుని ఇలా అనుకుంటాడు, ఇక వెళ్ళొస్తావా తల్లి, నాకు తెలుసమ్మా, నాకు వచ్చిన సిరి సంపదలు గౌరవ మర్యాదలు ఎప్పటికీ శాశ్వతం కాదని, అయినా నేను వద్దు అన్నా వచ్చావు, ఇప్పుడు ఉండమన్నా ఉండవు, ఇది నా కర్మఫలం, ఇక వెళ్ళిరా తల్లి అని అనుకుని తన భార్య కమలని పిలిచి ఇలా అంటాడు, చూడు కమల, ఇక ఈ రోజు ఎందుకు ఏమిటి అని అడగకుండా నేను చెప్పింది చెప్పినట్టుగా చెయ్యి. అయ్యో ఏమిటండి అలా మాట్లాడుతున్నారు, అసలు ఇప్పుడు ఏం జరిగిందని అని అంటుంది కమల. చెప్పాను కదా, నన్ను ఏమీ అడగవద్దు, వెంటనే నువ్వు మన ఇనప పెట్టెలో ఉన్న ఆ సొమ్మును తీసుకుని నువ్వు నీ పిల్లలు పుట్టింటికి వెళ్ళిపోండి అని చెప్పి ఆ రాత్రికి వారిని అక్కడి నుండి పంపించేస్తాడు. ఇక వేటకు వెళ్ళినప్పుడల్లా కిరణ్ శాస్త్రిని వెంట తీసుకుని పోయే మహారాజు ఆ రోజు కూడా యథావిధిగా కిరణ్ శాస్త్రిని వేటకు వెంట తీసుకెళ్తాడు. అయితే ఆ రోజు వేట ఏమాత్రము సక్రమంగా సాగదు. ఏమిటి కిరణ్ శాస్త్రి, ఈ రోజు వేట అంత సంతోషాన్ని ఇవ్వటం లేదు, ఇప్పటి వరకు ఒక్క జంతువు కూడా వేటాడలేకపోయాను, పైగా మధ్యాహ్నం కూడా కావస్తుంది, నాకు చాలా అలసటగా ఉంది, ఇప్పుడు నాకు కొంత విశ్రాంతి కావాలి అని అంటాడు మహారాజు. పర్వాలేదు మహారాజా, మధ్యాహ్నం విరామం తర్వాత తిరిగి వేటను కొనసాగిద్దాం, కానీ అయితే మీ వేటకి ఎలాంటి ఏర్పాట్లు లేవు కాబట్టి మీకు అభ్యంతరం లేకపోతే ఇదిగో ఈ చెట్టు క్రింద విశ్రమించండి అని చెప్పడంతో అప్పటికే బాగా అలసిపోయిన మహారాజు ఆ ఎండవేళ కిరణ్ శాస్త్రి తొడ మీద తల పెట్టుకుని ఒక చెట్టు నీడన నిద్రపోతాడు. వేటగాళ్లందరూ కూడా చెట్ల కింద దూర దూరంగా చేరుతారు. అయితే అప్పుడే అకస్మాత్తుగా ఆ చెట్టు మీద కాకి రాజుగారి మెడ మీద రెట్ట వేస్తుంది. రాజుగారు గాఢ నిద్రలో ఉండి లేవలేదు. దాంతో కిరణ్ శాస్త్రి ఇలా అనుకుంటాడు, అయ్యో ఏంటి ఇలా జరిగింది, ఇప్పుడు రాజుగారిని నిద్రలేపితే నిద్రభంగం కలిగి ఆగ్రహిస్తాడు, ఇప్పుడు ఏం చేద్దాం అని ఆ రాజు తల కదలకుండా ఆ రెట్ట తీసే ఉపాయం తోచక కిరణ్ శాస్త్రి చాలాసేపు తికమక పడతాడు. అంతలో కిరణ్ శాస్త్రికి రాజుగారి బొడ్డలో ఉన్న చిన్న బాకు కనిపిస్తుంది. కిరణ్ శాస్త్రి ఆ బాకును ఓర నుంచి తీసి దాంతో రాజుగారి మెడ మీద ఉన్న రెట్ట తీసేయబోతాడు. అంతలో రాజుగారు కళ్ళు తెరిచి చూసి తన మెడ మీదకు వస్తున్న బాకును చూసి, రాజద్రోహి, ఎంతటి ద్రోహానికి తలపెట్టావు, నా ప్రాణాలనే తీయడానికి సాహసిస్తావా అని కేకలు పెడుతూ లేచి కూర్చుంటాడు. దాంతో రాజభటులు అక్కడికి పరిగెత్తుకుంటూ వస్తారు. పొరబడిన రాజుకి కిరణ్ శాస్త్రి ఏదో చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉండగా కిరణ్ శాస్త్రి మాటలు పట్టించుకోకుండా రాజు తిరిగి ఇలా అంటాడు, నా పంచన చేరి నా ప్రాణాలను తీయడానికి ప్రయత్నం చేసిన ఈ ద్రోహిని వెంటనే బంధించండి అని రాజు తన భటులను ఆజ్ఞాపిస్తాడు. వారు కిరణ్ శాస్త్రి పెడరెక్కలు విరిచి కట్టి నగరానికి తీసుకెళ్తారు. మరుసటి రోజు విచారణ సందర్భంగా రాజుగారు నిండు సభలో కిరణ్ శాస్త్రి మీద నేరారోపణ చేసి కిరణ్ శాస్త్రిని ఇలా అడుగుతాడు, ఏం కిరణ్ శాస్త్రి, ఇప్పటికైనా నువ్వు చెప్పుకునేదేమైనా ఉందా? లక్ష్మీదేవి అనుగ్రహం పోవడంతో ఇప్పుడు తను ఏం చెప్పుకున్నా లాభం లేదు అని భావించిన కిరణ్ శాస్త్రి ఇలా అంటాడు, నేనేం చెప్పేది లేదు మహారాజా, మీకు తోచిన శిక్షని విధించండి. అయితే నీకు ఉరిశిక్ష విధిస్తున్నాను, నీ ఆఖరి కోరిక ఏమైనా ఉంటే చెప్పు అని అడుగుతాడు మహారాజు. అయ్యా, నా ఇనుప పెట్టెలో ఒక చిన్న మూట ఉంది, అందులో నా ఆస్తి ఉంది. దానిని ఒక్కసారి కళ్ళారా చూడనిచ్చి ఆ తరువాత మరణదండన విధించండి అంటాడు కిరణ్ శాస్త్రి. వెంటనే రాజభటులు వెళ్ళి ఆ పెట్టెను తెరిచి చూస్తే అంతా ఖాళీగా ఉంటుంది. అందులో ఉన్న ఒక చిన్న మూటను తెచ్చి రాజ్యసభలో తెరుస్తారు. ఆ మూటలో ఒక పాత పంచ, ఒక చెంబు మాత్రమే ఉంటాయి. అది చూసి ఆశ్చర్యపోయిన మహారాజు ఇలా అడుగుతాడు, ఏమిటి ఇవా నీ ఆస్తి? అవును మహారాజా, వాటిని నమ్ముకున్నంత కాలం నేను ఏ కష్టమూ ఎరగను. అంతలో నాకు లక్ష్మీ కటాక్షం సంప్రాప్తమయ్యింది. అయితే అది శాశ్వతం కాదని, ఈ స్థితి ఎప్పటికైనా వస్తుందని వాటిని భద్రంగా దాచి ఉంచాను అని జరిగిందంతా వివరంగా చెబుతాడు. అలా కిరణ్ శాస్త్రి చెప్పగా దాంతో అసలు సంగతి తెలుసుకున్న మహారాజు కిరణ్ శాస్త్రికి ఆ మూట ఇచ్చి వదిలిపెడతాడు. కిరణ్ శాస్త్రి దేవీ ఆలయానికి తిరిగి వెళ్ళి పూజలు చేస్తూ ఎంతో సుఖంగా జీవిస్తాడు. ఈ కథ విన్న తర్వాత బాబాగారి ఆంతర్యం మనందరికీ అర్థమైందనుకుంటాను. అసలు మన జీవితంలో కర్మఫలం అనేది ఏ విధంగా పనిచేస్తుందో, సంతోషమైన దుఃఖమైన ఏదైనా సరే కర్మఫలంతోనే ప్రారంభమవుతుంది, కర్మఫలంతోనే అంతమవుతుంది. కాబట్టి దేనిపైన ఎక్కువ మమకారాలు ఆశలు పెట్టుకోకుండా వచ్చిన కష్టాన్ని కాని సుఖాన్ని కాని దైవ అనుగ్రహమని స్వీకరించండి. అది ఉన్నంత కాలం పరిపూర్ణంగా అనుభవించండి అని బాబాగారు ఈ సందేశాన్ని మనకు అందించారండి. ఈ సందేశం నచ్చిన వాళ్ళందరూ కూడా శ్రద్ధా సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.